హాయ్, అందరూ బాగున్నారా? నేను మీ sobhanraj. మీరు చూస్తున్నారు sobhan vox channel. మనం మరీ మంచి వాళ్ళమైతే ఈ సమాజంలో బ్రతకలేం. అలాగని చెడ్డవాళ్ళుగా మారిపోమన్న ఉద్దేశం కాదు. మన మంచితనం ఎదుటి వ్యక్తికి చేతకానితనంలా కనిపిస్తుంది. మన మంచితనం అవతల వ్యక్తికి అమాయకత్వంగా కనిపిస్తుంది. మంచిగా ఉండాలనుకోవడం మన తప్ప, మంచిగా ప్రవర్తించడం ఒక వరమని మనం అనుకుంటాం. కానీ అవతల వ్యక్తికి నీ మంచితనాన్ని నీకున్న శాపంలా చిత్రీకరిస్తారు. నిన్ను చేతకాని వారిలా ఈ సమాజానికి చూపిస్తారు. నిజమే, ఎందుకంటే మంచి వాళ్ళకి సమాజంలో చోటు లేదు అనేవాళ్ళు, మంచిగా ప్రవర్తించి ఎన్నాళ్ళు నేనేం సాధించా అనేవాళ్ళు, మంచి వాళ్ళకే కష్టాలు, నా మంచితనం వల్లనే నన్ను ముంచేశారు అనేవాళ్ళు ఉంటారు. వాళ్ళు చెప్పింది వంద శాతం నిజమే. అలా అని మన మంచితనం చంపుకుంటామా? చెడ్డవారిగా మారిపోతామా? మరేం చేస్తాం? నీ మంచితనం నచ్చిన వారు ఎవరో తెలుసుకో. మంచివాడైన నిన్ను మంచి వాళ్ళందరూ ఆదరిస్తారు, అభిమానిస్తారు. నువ్వు నచ్చంది కేవలం చెడ్డవారికి మాత్రమే. కారణం నువ్వు మంచిగా ప్రవర్తించడం. నువ్వు అన్ని వేళలా మంచిగా ఉంటే సరిపోదు. పచ్చటు పసరగడ్డి ఉన్న నేల మీద చెప్పులు లేకుండా నడవచ్చు, కానీ కర్కశంగా గుచ్చుకుపోయే ముళ్ళు ఉన్న నేలపై చెప్పులు లేకుండా ఎలా నడవగలవు? నువ్వు మంచిగా ఉన్నా నిన్ను ఇబ్బంది పెడుతున్నారు, నువ్వు మంచిగా ఉన్నా నిన్ను బాధకి గురి చేస్తున్నారంటే నీ మంచితనం చూసి తట్టుకోలేకపోతున్నారని అర్థం. నీ ఉన్నతిని చూసి ఓర్వలేకపోతున్నారని అర్థం. అంతే తప్ప ఇందులో నీ తప్పేముంది? నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు అంతే. నువ్వు మంచి వాళ్ళకే మంచివాడివి, చెడ్డవాళ్ళకి కాదు. ఈ సందర్భంలో మీకు చిన్న కథ వివరిస్తాను. ఒక ఊర్లో గోపాలుడనే ఒక అబ్బాయి. వాళ్ళ తల్లిదండ్రులు చాలా బీదవారు. అందుకని గోపాలుడు ఆ ఊరు భూస్వాముల ఇంట్లో పనిచేస్తూ వాళ్ళ పశువులను అడవికి తీసుకెళ్లి మేత మేపిస్తూ ఉండేవాడు. ఊరికి దూరంగా ఉన్న అడవి కొండల మధ్యలో ఉంది. పెద్ద పెద్ద లోయలు ఆ అడవిలో ఉన్నాయి. గోపాలుడు రోజు పశువులు తీసుకెళ్లి మేత మేపించి తిరిగి తెచ్చేవాడు. ఎప్పుడైతే గోపాలుడు ఆ కొండల మధ్యలో పశువులను తీసుకెళ్తున్నాడో ఆ సమయంలో అడుగుల శబ్దము, పశువుల అరుపులు వినిపించాయి. అది విని గోపాలుడు ఇక్కడ ఎవరో నాలాగే పశువులు మేత మేపిస్తున్నారని భావించి ఎవరు అక్కడని గట్టిగా అరిచాడు. వెంటనే అటు నుండి ఎవరు అక్కడని శబ్దం వినిపించింది. ఆ మాటలు విని గోపాలుడు ఆశ్చర్యంతో, మీరు నాకు కనిపించట్లేదు, నా కళ్ళ ముందుకు వచ్చి కనబడండి అని గట్టిగా అరిచాడు. అవతల వ్యక్తి కూడా మీరు నాకు కనిపించట్లేదు, నా కళ్ళ ముందుకు వచ్చి కనబడండి అని శబ్దం చేశాడు. నిజానికి అక్కడ ఎవరూ లేరు. ఆ పర్వతాల మధ్య నుండి వచ్చినటువంటి ప్రతిధ్వని వలన గోపాలుడికి అలా వినిపించింది. మరోసారి గోపాలుడు నా ముందుకు వచ్చి కనబడగలరు అని గట్టిగా అరిచాడు. తనకి తిరిగి నా ముందుకు వచ్చి కనబడగలరు అని రెండు మూడు సార్లు వినిపించింది. ఆ మాటలు విని కోపంతో గోపాలుడు తిరిగి ఇంటికి వచ్చేశాడు. అలా రెండు మూడు రోజులు జరిగింది. తన మనసులో ఒక విధమైనటువంటి భయం ప్రారంభమైంది. ఎవరో కొంతమంది శత్రువులు రోజు అడవుల్లో సంచరిస్తున్నారు, కనపడకుండా తిరుగుతున్నారు, నా కళ్ళ ముందుకు రమ్మంటే వాళ్ళే నన్ను రమ్మంటున్నారు అని ఆలోచిస్తూ రాత్రి కూడా నిద్రపోకుండా అదే పనిగా దాని గురించే బాధపడేవాడు. ఒకరోజు తన తల్లి దగ్గరికి తీసుకుని ఎందుకు అలా దిగులుగా ఉన్నావని అడిగితే జరిగిందంతా చెప్పాడు. అంతేకాదు, రేపటి నుంచి నేను అడవికి వెళ్ళను, నాకు భయంగా ఉంది అని తన తల్లికి వివరించాడు.
ఆ మాటలు గ్రహించి అడవిలో ఎవరూ లేరు, పర్వతాల మధ్య నుండి వస్తున్నటువంటి ప్రతిధ్వనికి తన అబ్బాయి ఎవరో ఉన్నారని భావిస్తున్నాడని ఆలోచించి, నాయనా ఏమీ లేదు, అడవిలో నీలాగే చాలామంది భయపడుతున్నారు, అందుకే నీ కళ్ళ ముందు రావడానికి ఆలోచిస్తున్నారు. రేపు వెళ్ళి నువ్వు ఒక పని చెయ్యి, మిత్రమా నీవు చాలా మంచివాడు అని ఒక్కసారి గట్టిగా అరిచి చూడు, అప్పుడు వాళ్ళు ఏం సమాధానం చెబుతారో నీకే తెలుస్తుంది అని తల్లి చెప్పింది. ఆ మాటలు విని గోపాలుడు చాలా ధైర్యం తెచ్చుకున్నాడు. ఇక తను భయపడవలసిన అవసరం లేదని, తనలాంటి వాళ్ళు అక్కడ ఉన్నారని గ్రహించి ఆ మరుసటి రోజు గోపాలుడు అలానే పిలిచాడు. మిత్రమా నీవు చాలా మంచివాడు, నీతో నేను స్నేహం చేయాలనుకుంటున్నాను అని అరిచాడు. ఎప్పుడైతే గోపాలుడు అలా అరిచాడో ఆ చుట్టుపక్కల నుంచి మిత్రమా నీవు చాలా మంచివాడు, నీతో స్నేహం చేయాలనుకుంటున్నాను అనే మాటలు వినబడ్డాయి. ఆ మాటలు విని గోపాలుడు ఎంతో సంతోషించి ఇంటికి వచ్చి తన తల్లికి చెప్పాడు. ఇక ప్రతిరోజు గోపాలుడు మంచిగా ప్రేమగా మాట్లాడడం, ఆ మాటలు తిరిగి వినపడడం జరిగేవి. గోపాలుడు ఎంతో సంబరపడిపోయాడు. కొన్నాళ్లకు గోపాలుడు పెరిగి పెద్దయ్యాడు. అన్నింటా మంచినే చూశాడు. అందరితోనూ మంచిగానే ప్రవర్తించాడు. తను ఎక్కడ మంచిగా ప్రవర్తిస్తే అక్కడ మంచే జరిగింది. కొన్ని సందర్భాల్లో చెడు జరిగినా మనసుకు నచ్చ చెప్పుకునేవాడు. మంచి జరిగేంత వరకు ఎదురు చూసేవాడే తప్ప ఎప్పుడూ చెడ్డగా మాట్లాడేవాడు కాదు, చెడ్డగా ప్రవర్తించేవాడు కాదు. ఎప్పుడూ తన ఉనికిని చంపుకోలేదు. డియర్ ఫ్రెండ్స్, మనం మంచిగా ఉండాలి, మంచిగా ప్రవర్తించాలి. మనం మంచిగా నడుచుకున్నా చెడు చేయాలని ఎవరైనా ఎదురైతే వాళ్ళ దారిలోనే వెళ్ళి వాళ్ళని జయించాలే తప్ప వేరెవరి కోసమో మన ఉనికిని చంపుకోవడమో, మనం చెడ్డవారిగా మారిపోవడమో చేయనవసరం లేదు. ఎదుటి వ్యక్తికి మనం నచ్చకపోవచ్చు, ఎదుటి వ్యక్తి మనకు ఇబ్బంది పెట్టవచ్చు, కానీ చివరికి మంచిని నమ్ముకున్న మనం గెలుస్తాం. లేదు లేదు, ఆ మంచే మనల్ని గెలిపిస్తుంది. Thank you, thank you very much.